Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇంకా వచ్చిన పని అయితే అయిపోయిందనమాట, పెళ్ళి అయితే అయిపోయింది. ఇంకా 2 డేస్ అయితే రెస్ట్ తీసుకున్నాం. అండ్ ఈ రోజు వచ్చేసి, అరే సంత రోజు డేట్ ఎంతరా? 20యా?
20.
సో ఈరోజు 20 అనమాట. 13కే మ్యారేజ్ అయిపోయింది. ఆ తర్వాత అంతా కూడా మంచిగా ఇంట్లోనే ఉన్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి 20 అనమాట. మేము రేపు అయితే బయలుదేరిపోతున్నాం. అది కూడా మా తమ్ముడు నేనైతే హైదరాబాద్ అయితే వెళ్తున్నాం. ఎందుకంటే నేను అక్కడ వెళ్ళేసి అసలు ఉన్నట్టు లేదు, ఏం చేసినట్టు లేదు, అలా అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళి ఒక 4-5 డేస్ ఉందాము అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా రేపటికైతే టికెట్స్ అయిపోయాయి. ఇంకా రేపు వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి మా అక్క అయితే మాకు పిలుపు చేసిందండి. చేపల పులుసు ఏమో చేసింది, రా తినేద్దువు, ఇంట్లో ఏం వండొద్దంటే చక్కగా మంచిగా ఏం వండకుండా మార్నింగ్ టిఫిన్ చేసేసాం. అండ్ ఇప్పుడు వచ్చేసి అక్కడికైతే బయలుదేరుతూ ఉన్నాం అనమాట. ఇంకా అక్కడ ఏంటి ఏం చేసింది, నాకైతే చేపల పులుసు అనేసి అయితే చెప్పింది అనమాట. సో వెళ్ళాక అక్కడ కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. అండ్ ఇంకోటి ఏంటంటే శ్రావణ్ వాళ్ళకు కూడా మేము ఈరోజు పిలుపు చేస్తున్నాం అనమాట. ఈవినింగ్ వస్తాము అనేసి అయితే అన్నారు. సో ఇంకా అక్కడి నుంచి అక్కడ తినేసాక మళ్ళీ అక్కడి నుంచి మా అక్క నేనైతే ఇక్కడికి వచ్చేస్తాం అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి వంట చేసుకోవాలి కదా ఈవినింగ్ కోసం, అలా అని చెప్పేసి. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇదనమాట. మా బాబు అయితే అదిగోండి ఉయ్యాల్లో అయితే పడుకొని ఉన్నాడు. మా హెన్షిక అయితే అప్పటి నుంచి పద పెద్ద మమ్మీ వాళ్ళ ఇంటికి, పెద్ద మమ్మీ వాళ్ళ ఇంటికి అనేసి అడిగి అడిగి విసిగిపోయింది. మా తమ్ముడేమో ఫుల్గా పడుకున్నాడండి, అస్సలు లెగమంటే లెగలేదు. ఇప్పుడు లేచాడు, ఇప్పుడు స్నానం చేశాడు, 1 గంట అవుతుందండి. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి వెళ్తూ ఉన్నాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది ఇంటికి వచ్చాక ఒక్క వ్లాగ్ కూడా చేయలేదు కదా, అలా అని చెప్పేసి ఈ వీడియో అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. సో ఇంకా అక్కడికి వెళ్ళే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే మేమైతే బయలుదేరిపోయాం. ఎండ అయితే మొహం మీద కొడుతుంది. మా హస్బెండ్ రాజేష్ మళ్ళా మా బావ ఎవరు లేరనమాట, వాళ్ళు పని మీద బయటికి వెళ్ళారు. సో మేమే అనమాట లంచ్, వాళ్ళు మళ్ళీ ఈవినింగ్ వస్తా అన్నారు. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం. ఏం రా తాళం వేయడానికి కూడా వస్తలేదు నీకు? ఫైనల్లీ ఎండకైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాం. నాకు తెలియకుండా మా అక్క తీస్తుంది, మా అక్క తెలియకుండా నేను తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అంటే వచ్చి నుంచి ఒక్క వీడియో కూడా చేయలేదు, మళ్ళీ రేపు వెళ్ళిపోతాం కదా అలా అని చెప్పేసి అనమాట. సో పదండి, ఏం స్పెషల్స్ ఏంటో చూద్దాం. ఏం చేస్తున్నా వీక్షిత? వండుతున్నావా? ఇది చూడండి మంచిగా కుడకల్లో అన్నము, ఇదేట కూరమ్మా, వాటర్ మెలన్ కూర, చక్కగా ఆడుకుంటుంది చూడండి. సో ఇక్కడ వచ్చేసి మా అక్క పంజాబీ స్టైల్ అంట, బంగాళదుంప కలకత్తా స్టైల్ అంట, చేపల పులుసు, మళ్ళీ ఇంకొకటి పప్పు చేప అంట.
కలకత్తా
ఇది కూడా వండిందండి.
తలకాయ చేప అండి.
ఎలా ఉంది టేస్ట్ మా అక్క ఛానల్లో చూసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడ వంటలు అయితే అవుతూ ఉన్నాయి. ఇంక మేమేం స్నానాలు చేయలేదండి. ఇక్కడ చూడండి చెమటలు అలా ఉందన్నమాట, ఉబ్బరిస్తుందంటే ఎలా అంటే మామూలుగా కాదు, మీరే చూస్తే తెలుస్తుంది. ఇప్పటి వరకు పనిలో పడేసి అసలు వీడియో కూడా తీయలేదన్నమాట. ఇంకా కొంచెం రిలాక్స్ అయినప్పటికీ సరే వీడియో తీద్దాం అన్నట్లుగా అలా ఫోన్ అయితే తీసాం. కానీ పనిలో ఉన్నప్పుడు అస్సలు వీడియో తీయబుద్ధి కాదు, ఎందుకంటే వీడియో తీస్తూ అందులో ఏం వేసేస్తామో తెలీదు. అందుకనేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటి నుంచి అయితే వచ్చేసాం. ఇక్కడ ఇదిగోండి మా అక్క అయితే హెల్ప్కి వచ్చింది. హెల్ప్ కాదు పాపం మా అక్కనే చేస్తుంది.
Chicken curry and mutton curry మా అక్క చేస్తుంది. నేనేమో చికెన్ బిర్యానీ అండ్ గారెల కోసం అయితే అక్కడ రుబ్బుకున్నాను అనమాట.
కానీ ఎండల బీభత్సంగా ఉన్నాయి, ఒకలా కాదు చూస్తున్నారా?
ఎండలు ఇక్కడ చూడండి, మా మొఖాలు చూడండి ఒకసారి ఇలా ఉన్నాయి.
టైం వచ్చేసి 6 అయ్యింది. ఇప్పుడు వంటకి స్టార్ట్ అయ్యాయి.
మేము 4:30 నుంచి స్టార్ట్ చేసాం, ఇప్పుడు 6 అవుతుంది.
మరి చిన్న ముఖం అయిపోయింది.
అసలు చూడండి ఫ్రెండ్స్, అలా ఉంది ఊర్లో. ఎప్పటికి వెళ్ళిపోదామా అనేసి ఉందన్నమాట.
3 days కలర్ చేంజ్.
అస్సలు ఉండలేకపోతున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి వంట అయితే అవుతూ ఉంది. ఏమేమి చేస్తున్నాం ఏంటనేది ఒకసారి చూపిస్తాను చూడండి.
రండి,
సో ఇక్కడ వచ్చేసి చికెన్ గ్రేవీ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ బిర్యానీ కోసము ఫస్ట్ అయితే ఉడకబెట్టుకోవాలి కదా చికెన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీ కోసము, ఇది కూడా బిర్యానీ కోసమే.
ఇవన్నీ ఇంకా
ఇంకేం చేసాం, ఇదిగోండి ఇది వచ్చేసి బిర్యానీ అనమాట.
ఇంక ఇదిగో కింద పెట్టాము
అదే అన్నము మా నానపెట్టి పెట్టాను, అక్కడ పొయ్యి ఖాళీ లేదని. ఇది వచ్చేసి గారెల కోసము. అండ్ కుక్కర్లో వచ్చేసి మటన్ ఉందన్నమాట, అది ఇంకా అవ్వలేదు, అవుతుందా అమ్మా, ఇంకా కొంచెం ఉడకాలన్నమాట.
కూడా. సరిపోతుందా? కొంచెం వాటర్ ఉంది,
విజిల్ అయితే వేసాము. సో ప్రస్తుతానికి సింపుల్గా ఏం లేదండి, chicken curry, mutton curry, chicken biryani and గారెలు అంతే అండి సింపుల్గా.
టేస్ట్ చూద్దాం.
ఎందుకంటే
ఇది సింపుల్ అనా? అసలు ఇది సింపుల్ అంటారు ఎవరికైనా?
ఈ ఒక్కకి ఏమి చేయలేకపోతున్నాం అండి. కుడుము పెడదాం అనుకున్నాం కానీ ఇంకా అసలు అవ్వదన్నమాట ఈ ఒక్కకి.
కుడుములు తినే రోజులే లేవండి, ఎవరు కుడుములు తినరు, బిర్యానీలే తింటారు ఈ రోజుల్లో. ఇదన్నమాట చూస్తున్నా,
సో ఎలాగుంది, ఏటి సరిపోలేదా ఏమే?
నువ్వు చూడు ఒకసారి, కొంచెం పెడుదుమా, నీరు ఉంది కదా,
అచ్చా ఓకే ఓకే. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా వంటలు అయితే అవుతూ ఉన్నాయండి. ఇంకా షింకులో గిన్నెలు ఫుల్గా ఉంటే అవి అయితే తోమేశాను.
తోమింది.
ఇంకా పాపం మా అక్క హెల్ప్ చేయడానికి వచ్చింది, నేనైతే ఏమీ చేయలేదు వాళ్ళ ఇంట్లో.
నేనేంటి పాపం పాపం తింటాను కదే.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడైతే నేను బిర్యానీ చేస్తున్నా. ఎలా వస్తుందో అసలు టెన్షన్గా ఉంది, అక్కడ గ్రేవీ సరిపోలేదన్నమాట. సో ఫస్ట్ ఇదిగోండి బియ్యం ఉడికించుకున్నానా, మళ్ళీ మసాలాలన్నీ పట్టేసి చికెన్ అయిపోయింది. ఇది ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా. సో కింద ఏం చేస్తానంటే చికెన్ వండాం కాబట్టి మళ్ళీ ఎందుకు కడగడంలే, బిర్యానీనే కదా అన్నట్టు వదిలేస్తున్నా.
ఇది ఆల్రెడీ ఇందులో చికెన్ వండాం కాబట్టి అట్లా ఉంది. కొంచెం ఇలా చేయి, మొత్తం స్ప్రెడ్ చేసాయి.
సో ఫస్ట్ నెయ్యి వేసేసుకొని రెడీ చేసేసి, మా బాబు తొందరగా తినేస్తాడంట, అందుకే ఏడుస్తూ ఉన్నాడు.
ఇదిగోండి, ఇంతకు ముందు చూసారు కదా కిచెన్, ఇప్పుడు సగం వరకు అయితే ఇంతవరకు క్లీన్ అయితే అయ్యిందండి. సో అప్పుడు వెంట వెంటనే చేసుకుంటే బెటర్ కదా.
ఇదిగోండి సగం రైస్ అయితే ఇందులో వేసేస్తాను.
ఒక్కొక్క లేయర్ లేయర్ లెక్క దమ్ దమ్ బిర్యానీ.
వేసేసి
చికెన్ వేసి
ఉండరా, ఇదిగోండి కొత్తిమీర, పుదీనా.
చికెన్ మీద అది వేస్తారు కదా.
పర్లే, రేపు 3 సార్లే వేసుకోవచ్చు, ఏం కాదు. అయిపోయిందా? ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువే ఉన్నాయి కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నా, తెలీదు.
చూడండి, వీడియో చేస్తున్నప్పుడు ఏటి వేస్తానో తెలియట్లేదు.
మళ్ళీ నెయ్యి,
అంతే. ఇంకా
మళ్ళీ తర్వాత ఈ చికెన్ అంతా వేసేసి మళ్ళీ రైస్ పెట్టేసి పెట్టేయడమే అండి, అంతేనే. సో ప్రస్తుతానికైతే బిర్యానీ అయితే అవుతా ఉందండి.
ఉండే మొత్తం
సో ఫ్రెండ్స్ నేనైతే ఫ్రెష్ అయిపోయాను, అసలు చెమటలు చెమటలు అనమాట. ఇంకా స్నానం చేస్తే కానీ ఇది అవ్వలేదన్నమాట. ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మా అక్క ఏమో గారెలు వేసాక మొహం కడుక్కుంటుందంట. ఇక్కడ వచ్చేసి గారెలు అయితే అవుతూ ఉన్నాయండి. ఇదిగోండి కారం గారెలే.
గొర్రెడు గారు
అండ్ అక్కడ వచ్చేసి పాయసం అయితే అవుతూ ఉంది.
టేస్ట్ మాత్రం చాలా బాగుందండి గారెలు.
అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రండి, ఈ చిన్నగా వేస్తుందండి, ఇక్కడ వాళ్ళకైతే ఇష్టము, మంచిగా వేస్తుంది అనమాట చిన్న గారెలు.
అది పెద్దగా ఇలా
నేను పెద్ద హోల్ వేస్తాను కానీ ఇలాగే బాగుంటాయి అనమాట.
ఇలాగే బాగుంటుంది.
శ్రీదేవి పిన్ని కూడా అన్నది బాగుంటాయని. సో ఇక్కడ వచ్చేసి మా అక్క గారెలు వేసింది, పాయసం కూడా చేసేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి రారా
చిన్నవనుకోండి ఒక 5 అని ఇవ్వచ్చు, పెద్దవి అనుకోండి 2 ఇవ్వాల్సి అలాగేం కాదు, అందంగా ఉంటాయి.
నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ వచ్చేసి బిర్యానీ, నేను ఒక బిర్యానీ చేశాను, ఇంకేమీ చేయలేదు. రారా దగ్గర రారా, రాబుద్ది అయితే లేదా.
పాపం అలసిపోయిండు.
ఒక బిర్యానీయే చేశానండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పాయసం కోసం పాలు తీసాము.
ఆ బిర్యానీకి 1 అవర్ కావాలండి.
కావాల్సిందే.
ఇవన్నీ చేసేసరికి 1 అవర్ అయితే ఉండాలి.
ఒక గిన్నెలు తోమాను, బిర్యానీ చేశాను, ఇల్లు తుడిచాను, అంతే.
దాన్ని
ఇంకా మా అక్క ఇది రుబ్బాను, రుబ్బినాను కదా.
నేనేం చేశాను? అదే పెద్ద పని కదా, నువ్వే 4 పనులు చేసినావు.
మా అక్కేమో రుబ్బింది, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసింది, గారెలు వేసింది, పాయసం చేసింది, చికెన్ చేసింది, మటన్ చేసింది. ఎవరైనా సరే ఒక్కరైతే అస్సలు చేయలేరండి.
అబ్బబ్బబ్బబ్బా, చేయలేరండి పిల్లలతో కష్టము.
ఇంకా అందరికి తోడు పిల్లలతో కదా కష్టం. ఇంకా మా అక్క హెల్ప్ ఉండడం వల్ల హెల్ప్ చేశాను, లేదంటే నాకు కష్టం అయ్యేది.
పిన్ని వాళ్ళు ఉండే వాళ్ళకి ఇచ్చామన్నమాట.
సో ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ గ్రేవీ అనమాట, ఇది కూడా మా అక్కనే చేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మటన్ గ్రేవీ అండి.
అబ్బా తల్లి, అది కూడా
నైట్ టైం కాబట్టి ఎక్కువ వండుకొని మళ్ళీ నెక్స్ట్ డే సోమవారం కాబట్టి కొంచెం కొంచెంగా వండామన్నమాట.
కొంచెం కొంచెం
సో ప్రస్తుతానికి బిర్యానీ, చికెన్, మటన్, గారెలు, పాయసం అంతే అండి. కుడుములు చేద్దాం అనుకున్నా సరే టైం అయితే అవ్వదు, మళ్ళీ అది కుదరలే అని చెప్పేసి ఇంకా అదైతే వదిలేసాము.
కొడుకులు
సో ప్రస్తుతానికి అయితే ఈ విధంగా అవుతుంది. మా బాబు అయితే పడుకొని ఉన్నాడు. ఇంకా అంతే అండి.
నాకు ఇది కావాలా, కరివేపాకు కొంచెం తెస్తే ఇట్లా వేసేస్తాను.
ఏం కావాలి? ఓకే. సో ప్రస్తుతానికైతే ఇది వచ్చాక కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. అండ్ ఫైనల్లీ కొత్త జంట అయితే మా ఇంటికి అయితే వచ్చేసారనమాట. అండ్ పిన్ని కూడా వచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సో ఇంకా దిష్టి తీపిందంటే లేదులే నువ్వే తీయనేసి అంటే నేను వెళ్ళేసి అలా దిష్టి అయితే తీస్తూ ఉన్నాను అనమాట. అంటే పిన్ని వాళ్ళు కూడా వాళ్ళతోనే వచ్చారు కదా, సో ఇంకా అలా అని చెప్పేసి నేనే వెళ్ళి తీస్తూ ఉన్నాను అనమాట. ఇది నేను గంజి అండ్ చీపురు పుల్లు ఉంటుంది కదా, సో దాంతో అయితే తీస్తున్నాను. అంటే నేను పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే పిల్లలకి అలానే తీస్తారు, అండ్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా సరే అలానే తీస్తారనమాట. సో ఇంకా అది గుర్తు వచ్చేసి అలా దిష్టి అయితే తీస్తున్నాను. సో వీళ్ళకి నేను ముందు రోజు చెప్పాను అనమాట రేపు రావాలి అని చెప్పేసి. సో ఇంకా కుదురుతుందో లేదో అనేసి అన్నారు. కానీ నేను మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళిపోతాను, వెళ్ళిపోయాక ఇంకా మీరు కూడా రారు కదా అన్నట్లుగా ఇంకా పిలిస్తే ఇంకా వచ్చారనమాట. సో ఇంకా అలా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇంకా తరుణి అయితే ఫస్ట్ టైం అనమాట మా ఇంటికి రావటము. ఇంకా శ్రావణ్ అయితే తెలిసిందే కదా, మేము ఊర్లో ఉన్నప్పుడు అతను కూడా ఊర్లో ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చి కలుస్తారు. అండ్ ఇక్కడ కుడికాలు పెట్టండి అనేసి అలా చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా హ్యాపీగా ఇంటికైతే వచ్చేసారు. ఇంకా కూర్చొని ఇంకా చాలాసేపు పిల్లలతో అయితే ఆడుకున్నారనమాట. వాళ్ళేమో అది ఆడిపించు ఇది ఆడిపించు అంటే పెళ్లి కూతురు కూడా చక్కగా వాళ్ళకి ఆడిపించింది అనమాట. ఇంక ఇక్కడ కాసేపు కూర్చొని ఇంకా దేవుడికి అయితే దండం పెట్టుకోవడానికి అయితే వెళ్ళారు. సో ఇంకా కొత్త జంట మన ఇంటికి వస్తున్నారంటే ఫస్ట్ స్వీటే తినిపించాలి కదా, సో అలా అని చెప్పేసి మా అక్క పాయసం కూడా చేశారు. సో ఇంకా వీళ్ళు ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాత ఇంకా కూర్చొని అలా స్వీట్ ఇచ్చానమాట. యాక్చువల్గా చెప్పాలంటే కొత్త జంటని అలా నైట్ టైం తిప్పడం కూడా కరెక్ట్ కాదు, కానీ నాకు ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదనమాట. అలా అని చెప్పేసి పిన్ని పంపించు అనేసి అంటే ఇంకా సరే అని చెప్పేసి పంపించారు.
ఇంకా ఇక్కడ వచ్చేసి డిన్నర్ టైం అనమాట. సో ఇంకా శ్రావణ్ అన్నారు, నేను చాలా రోజుల తర్వాత బిర్యానీ తింటున్నాను, చాలా బాగుంది అనేసి అన్నారనమాట. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అంటే అది వండుతున్నప్పుడు ఏదో కొంచెం గ్రేవీ తక్కువలా అనిపించింది, ఎలా వస్తుందో ఏంటని చెప్పేసి చాలా టెన్షన్ వేసింది. అంటే రెగ్యులర్గా నేను వండింది తిన్న వాళ్ళు కొంచెం టేస్ట్ అటు ఇటు అయినా సరే అలవాటు అయిపోతుంది. కానీ ఏమంటే నేను వండింది ఫస్ట్ టైం అనుకుంటా శ్రావణ్ కూడా తినటము. ఇంకా అప్పుడే టేస్ట్ అంత బాగాలేకపోతే ఎలానో ఉంటుంది కదా అని చెప్పి కొంచెం టెన్షన్ పడ్డాను. కానీ ఇంకా బాగా వచ్చిందనమాట అమ్మాయి అనేసి అనుకున్నాను. ఇంకా పిల్లలు కూడా ఇక్కడ భోజనం అయితే చేసేస్తూ ఉన్నారు. అండ్ మార్నింగ్ అయితే వెళ్ళారండి, ఎక్కడికో వెళ్ళారు పని మీద. ఇంకా 10 అయిపోయింది వచ్చినప్పటికీ. సో చూస్తే కార్లో ఒకటి తర్వాత ఒకటి ఇదిగోండి ఈ పూల కుండీలు అయితే తీస్తూ ఉన్నారు. ఎందుకు ఇవన్నీ వేస్ట్, అనవసరంగా అనవసరమైన ఖర్చు పెడతామనేసి అన్నా కూడా మా హస్బెండ్ వినరు. అంటే మనం ఇక్కడ ఉంటున్నాము అనేసి అంటే ఏదైనా మెయింటైన్ చేసుకోవచ్చు, అక్కడ లేకపోయింది అవన్నీ తెచ్చి మళ్ళీ పాడు చేయడం కరెక్ట్ కాదు కదా. అయినా సరే మా హస్బెండ్కి అదంతా ఇష్టం అనమాట, ఇల్లు అందంగా ఉండాలి, ఇలాంటి పూల కుండీలు ఉండాలి అని చెప్పేసి ఇంకా రకరకాలవి అయితే తీసుకొని వచ్చారు. చూడటానికి నాకు కూడా అందంగా అనిపిస్తుంది, కానీ అనవసరంగా మళ్ళీ అంతా పోతే మనం ఇక్కడ ఉండం కదా అన్నట్లు నాకు అనిపిస్తుంది. అయినా సరే మా హస్బెండ్ వినకుండా తెచ్చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వీళ్ళు కూడా భోజనం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా కూర్చుడిపోయాను అనమాట. అంటే మేమే ఇంకా లాస్ట్ అలా అని చెప్పేసి వాళ్ళు భోజనం చేసేసి కూర్చున్నారు. ఇంకా మేము కూడా తింటూ ఉన్నాము. ఇంకా మా బావ కూడా బిర్యానీ బాగుంది అనేసి అంటే thank you అని చెప్పాను. ఇంకా శరత్ అయితే అక్కడ మైసూర్లో నేను చేసింది అయితే తిన్నారనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ వచ్చేసి వడ్డించుకొని అలా మాట్లాడుకుంటూ సరదాగా తింటూ ఉన్నాము. అండ్ ఇదే రోజు మా అన్నయ్య వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి అయితే ఊరైతే వచ్చారనమాట. సో వాళ్ళకు కూడా పిలిచాను, కానీ అదే రోజు దిగాం కదా, కొంచెం టైర్డ్లో ఉంటాము అండ్ పనులు కూడా ఉంటాయి, రావడానికి అవ్వదనేసి అయితే అన్నారు. ఇంకా వాళ్ళు వచ్చుంటే కూడా నేను సాటిస్ఫై అయ్యేదాన్ని. అంటే ఇద్దరు కూడా రెండు జంటలు కూడా వచ్చేసి ఇంట్లో భోజనం చేశారు అన్నట్లుగా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. కానీ మళ్ళీ నెక్స్ట్ డే పిలవడానికి కూడా నాకు టైం లేదు, నెక్స్ట్ డేనే బయలుదేరిపోతున్నాను. ఇంకా అలా అని చెప్పేసి ఆ రోజు రమ్మంటే కనుక వీలు అవ్వదు అనేసి అయితే అన్నారు. ఇంకా సరేలే అని చెప్పేసి కాంప్రమైజ్ అయిపోయాను అనమాట. అండ్ ఇక్కడ ఫైనల్లీ వీలైతే స్టార్ట్ అయిపోతూ ఉన్నారనమాట. సో ఎప్పుడు మేము ఊరొచ్చినా సరే ఇలా సరదా సరదాగా అందరం ఒకే దగ్గర కలుసుకుంటూ ఉంటాము, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరి బిజీ లైఫ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. సో ఇంకా ఊర్లో ఉన్నంత రోజులు ఇంకా బాగా ఎంజాయ్ చేయాలి, అందరం కలిసి ఉండాలి అనేసి అలా అనుకుంటాం అనమాట. ఇంకా ఫైనల్గా రారు అనుకున్నాం, కానీ ఫైనల్గా వచ్చారనమాట ఆ నైట్ టైం కూడా. సో thank you చెప్పాలి వాళ్ళకైతే. సో ఫైనల్గా వచ్చేసి ఇంకా స్టార్ట్ అయితే అయిపోయారనమాట. ఇంకా నాకైతే ఊర్లో ఇదే లాస్ట్ డే. మా హస్బెండ్ అయితే ఇంకొక 1 వీక్ అయితే ఉంటారు. ఇంకా నేను మా తమ్ముడు అయితే స్టార్ట్ అయిపోతాము రేపు. సో ఇంకా ఫైనల్లీ ఈ వీడియో అయితే ఇదండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.